నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలోని కువైట్ రాయబారి మిషాల్ ముస్తఫా ఆల్షేమాలి గారు న్యూఢిల్లీలోని ఒక చారిటీ బజార్లో ఆయన పాల్గొనడం జరిగింది. అలాగే కువైట్ యొక్క మానవతా కార్యకలాపాలపైన ప్రజల యొక్క ఆసక్తిని ఆయన వెల్లడించారు. భారతదేశం రాజధాని న్యూఢిల్లీలో ఢిల్లీ కామన్వెల్త్ ఉమెన్స్ అసోసియేషన్ నిర్వహించిన వార్షిక చారిటీ బజారులో ఎంబసీ పాల్గొన్న సందర్భంగా ఆయన ఈ ప్రకటన చేశారు. గుర్తింపు పొందిన దౌత్య మిషన్ల సహకారంతో భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. చారిటీ బజార్లో కువైట్ ఎంబసీ బూతులో ఆహార పదార్థాలు, స్వీట్లు, హస్తకళలు, అలాగే పర్ఫ్యూమ్లు మరియు అలాగే అబయా వంటి సాంప్రదాయ కువైటీ దుస్తువులు మరియు అలాగే కువైట్లో స్థానికంగా ఉత్పత్తి చేస్తూ ఉన్న వస్తువులనైతే అక్కడ ప్రదర్శించడం జరిగింది. న్యూఢిల్లీలో ఉన్న అనేక ఇతర అరబ్ మరియు విదేశీ రాయబారి కార్యాలయాలు కూడా తమ యొక్క విభిన్న స్థానిక ఉత్పత్తులను ప్రదర్శించడంలో పాల్గొన్నాయి. అలాగే ఈ యొక్క చారిటీ బజార్ నుంచి వచ్చే ఆదాయం నిరుపేదల కుటుంబాలకు సహాయం అందించడం, అనాథ శరణాలయాలకు, అలాగే పాఠశాల సామగ్రిని సరఫరా చేయడం మరియు క్లిష్టమైన వ్యాధుల చికిత్సకు సహకారం అందించడం వంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు ఈ యొక్క డబ్బును వినియోగిస్తామని చెప్పి ఆ యొక్క చారిటీ నిర్వాహకులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే చారిటీ బజార్లో కువైట్ ఎంబసీ పాల్గొని వాళ్ళ యొక్క స్థానిక ఉత్పత్తులను అయితే అమ్మడం జరిగింది. అమ్మిన ద్వారా వచ్చిన డబ్బును చారిటీకి అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క చారిటీ నిరుపేదల కోసం ఈ యొక్క డబ్బును ఖర్చు చేస్తామని తెలిపింది. ఏది ఏమైనా సరే కువైటీ ప్రజలు ఏది ఏమైనా సరే తమ యొక్క మానవతా హృదయాన్ని మరొకసారి చాటుకున్నారని చెప్పి కువైట్ రాయబారి తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.